హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఎర్రగడ్డ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. సో ఒక ఆనియన్ తీసుకున్నాను, కొంచెం కొబ్బరి, కారం పొడి, ఉప్పు. ఎర్రగడ్డను సన్నగా తరగాల, కొబ్బరిని సన్నగా తరగాల. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చెప్పిన ఎర్రగడ్డ అంతా సన్నగా కట్ చేసుకున్నాను, కొబ్బరి సన్నగా కట్ చేసినాను. సో వీటిని మిక్సీలోకి వేసుకుంటున్నాను. హాయ్ చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పడుతున్నాను. హాయ్ చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టాను ఎర్రగడ్డ పచ్చడి. సో మనకి పచ్చడి రెడీ అయ్యింది. సో ఫైనల్గా మనకి ఎర్రగడ్డ పచ్చడి రెడీ అయ్యింది. దీన్ని బౌల్లోకి వేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా చట్నీ, ఎర్రగడ్డ చట్నీ రెడీ అయ్యింది. Thank you friends. So ఫైనల్గా ఎర్రగడ్డ చట్నీని బౌల్లోకి సర్వ్ చేసినాను, రెడీ అయ్యింది. Thank you friends.